క్రీస్తు రక్త సంబంధులైన ప్రభువు బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కల్వరి దీవెన కార్యక్రమాలను మానక మీరు చూస్తూ వీటి యందు దేవుని ద్వారా మీ అభిప్రాయాలు మాతో పంచుకుంటున్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలను మీకు, మీ స్నేహితులకు, ఇతరులకు కూడా ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయాలని ప్రభువు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. కనుక ఈ కార్యక్రమాలు దేవుని బిడ్డలారా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలను తప్పక మీరు వీక్షించాలని దేవుని పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ లోకములో చాలాసార్లు మనందరం కూడా మరి భూమి మీద మరి ఎవరూ కూడా దాసులుగా ఉండాలి, పనివారిగా ఉండాలి అని ఎవరు కోరుకోరు. మనందరం కూడా ఏలేవారిగా ఉండాలి, అధికారం కలిగిన వారిగా ఉండాలని చాలాసార్లు మనం కోరుకుంటాం, తప్పులేదు. అయితే దేవుని అది ఎప్పుడు దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది? దేవుని వాక్యంలోంచి మనం చదువుకొని దేవుని మాటలు ధ్యానం చేద్దామా? పరిశుద్ధ గ్రంథంలో దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనములో ఉన్నటువంటి ఒక భాగాన్ని మనం చదువుకుందాం. అనేక జనములను ఏలుదువుగాను నీవు ఉండేవు అని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుని బిడ్డలారా గమనించండి, నీవు ఏలుదువు, అనేక జనములను ఏలుదువు కానీ వారు నిన్ను ఏలరు అని ఈ ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఆరో వచనము రాయబడి ఉంది. ఎప్పుడు దేవుని బిడ్డలారా, ఏ సమయములో ఏం చేస్తే మనము ఏలేవారుగా ఉంటాం? దేవుని వాక్యములోంచి ఈరోజు మీతో పంచుకునే అంశం ఏంటంటే, నీవు ఏలుదువు. ఎప్పుడు ఏలుదువు? దేవుని గ్రంథాన్ని చదువుదామా? మొదటి మాట దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో రాయబడిన మాట, శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు. అవును, భూలోకంలో దేవుని బిడ్డలారా, నువ్వు చేసే ఉద్యోగం చిన్నదైనా పెద్దదైనా దానిలో నువ్వేం చేయాలో తెలుసా అండి? శ్రద్ధగా నువ్వు పని చేయాలి. ఒక మనుషుడు తాను చేసేటువంటిది అది ఏ చేతి వృత్తి అయినప్పటికీ, లేక నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగమైనా, లేదా వ్యవసాయమైనా, మరొక పని మరొక పని, ఏ చేతి వృత్తి నువ్వు కలిగినా నీ పనిలో నువ్వు చేయవలసింది ఏంటంటే శ్రద్ధగా పనిచేసినప్పుడు నీవు ఏలుదువు. అంటే దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి నమ్మకంగా పనిచేసినప్పుడు అతను తప్పనిసరిగా వృద్ధిలోకి వస్తాడు. అలాగే ఈ విషయంలో ఆత్మ సంబంధంగా మనం మనం ఏం చేయాలి? దేవుని బిడ్డలారా గమనించండి, ఒక వ్యక్తి ఏలుబడి చేయాలి అంటే శ్రద్ధగా పనిచేయాలి. అయితే బైబిల్ చెప్తుంది దేవుని బిడ్డలారా, నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదో వచనం మనకేం నేర్పుతూ ఉందంటే, మీరు నా మాటను శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల.
అప్పుడు దేవుడు యోబు గ్రంథములో ఎనిమిది ఆరులో అంటాడు ఆయన, ఆయన నీ యందు శ్రద్ధ నిలపగా నీకు మొదట కొద్దిగా ఉండను, తుదకు నువ్వు మహాభివృద్ధిలోకి వస్తావు. అనగా నువ్వు ఏలుబడి చేసే వ్యక్తిగా నువ్వు వస్తావు. దేవుని బిడ్డలారా, ఈ మొదటి మాటలో నువ్వు గమనించవలసింది ఏంటంటే, మనము శ్రద్ధగా పనిచేయడం మనము ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో నువ్వు ఏలేవాడిగా ఉంటావు అని అంటున్నాడు దేవుడు. ఆత్మ సంబంధముగా మీరు గమనించాలి. దేవుని వాక్యం వినే విషయంలో, చదివే విషయంలో, ప్రార్థించే విషయంలో ఎప్పుడైతే నువ్వు శ్రద్ధగా నువ్వు పనిచేస్తావో అప్పుడు ఏలే వ్యక్తిగా ఉంటావు. రెండవ మాట దేవుని బిడ్డలారా, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం రాయబడిన మాట, సహించిన వారమైతే ఏలుదము. ఈ విషయంలో మనం జాగ్రత్తగా గమనించాలి. దేవుని ఆత్మ సంబంధముగా యేసు క్రీస్తుని దేవుడిగా కలిగిన తరువాత దేవుని బిడ్డ లోకములో మనము సహించిన వారమై ఉండాలట. ఎందుకో తెలుసండి, లోటులు వస్తాయి, కొదువులు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తుంది, కరువు వస్తుంది. దేవుని బిడ్డలారా, వీటన్నిటిని మనము ఎప్పుడైతే సహిస్తామో సహించిన వారమైతే ఏలుదుమని దేవుని వాక్యం చెబుతూ ఉంది. గమనిద్దామా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథములో ఎస్తేరు గ్రంథములో దేవుని బిడ్డలారా చదివినప్పుడు మూడవ అధ్యాయములో రెండవ వచనము నుండి ఆ అన్యుల దేశములో దేవుని బిడ్డలారా మరి యూదుడైనటువంటి మొర్దెకై ఒక ద్వారపాలకుడుగా అక్కడ అతను పనిచేస్తూ ఉన్నాడు. అయితే అతను దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని సేవించే విషయములో చాలా శ్రద్ధ కలిగిన వాడు, అతని ఆత్మీయ జీవితంలో లోపము లేనివాడు. దేవుని బిడ్డలారా, రాజుగారు అక్కడ ఒక ఆజ్ఞను పెట్టాడు. ఆ గుమ్మములో సైనికులుగా ఉన్నవారు ఏం చేయాలంటే దేవుని బిడ్డలారా, మరి రాజుగారు వెళ్ళినా ప్రధానమంత్రి బయటికి వెళ్ళినా ఆ వ్యక్తికి ఏం చేయాలంటే నమస్కారం చేయాలి. కానీ మొర్దెకై మాత్రము ఎవరికి నమస్కారం చేయట్లేదు, రాజుగారికి నమస్కారం చేయట్లేదు. ప్రక్కన ఉన్నటువంటి మిగతా సైనికులు అడిగారు, అయ్యా ఏంటి నువ్వు ఎలా ఉన్నావు, రాజుగారి ఆజ్ఞను ధిక్కరిస్తున్నావు అంటే అతడు చెప్తున్నాడు, నేను దేవునికి తప్ప ఎవరికి నేను సాగిలపడను అన్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ విషయాన్ని ప్రధానమంత్రికి తెలియపరిచాడు. నయమాను గారు ఆ రోజున మొర్దెకై మీద భయంకరమైన కోపం తెచ్చుకొని మొర్దెకైని లేకుండా చేయాలి, తన తన వంశమును లేకుండా చేయాలనుకున్నాడు. కానీ దేవుని బిడ్డలు గమనించండి, అతను ఆత్మ సంబంధము విషయములో దేవుని విషయములో శ్రద్ధ కలిగి పనిచేశాడు. అలాగే రాజుగారు కోటలో ద్వారపాలకుడిగా ఉండి కూడా శ్రద్ధగా పనిచేశాడు గనక కొద్ది రోజుల తర్వాత దేవుని బిడ్డలారా అతను చేసినటువంటి పనిని ఆ రాజుగారు గుర్తించినప్పుడు ఎవరైతే కీడు చేయాలనుకున్నాడో అహమానికేమో దేవుని బిడ్డలారా కీడు కలిగింది, అదే మొర్దెకై మాత్రము ప్రధానమంత్రి ఏలువాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక మనం ఏలువారుగా ఉండాలంటే ఆ రీతిగా మనం ఉన్నప్పుడు ఈ లోకములో ఏలువారుగా ఉంటాం. ప్రభు ఈ మాటల ద్వారా మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.